हम लोग थाना इसीलिए आए हैं कि मेरी सास और ननद ना वो क्रिश्चियन धर्म को अपनाई है और हम लोग को मतलब हमेशा प्रताड़ित करते रहती है कि हाँ क्रिश्चियन में आ जाओ, ये करो वो करो, पूजा नहीं करना या पूजा करो तो तोड़ फोड़ करती है, तुलसी चौरा को तोड़ दी है और ऐसे बहुत सा है और मारने वारने की धमकी देती है, जान से मारने की धमकी देती है।
जी क्या कहती है? जान से मार दूंगी कहती है।
हाँ।
Praise the lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఒక విచిత్రమైన సంఘటన ఈరోజు ఛత్తీస్గఢ్ నుండి నేను చూపెడుతున్నాను. ఇక్కడ ఈ మహిళ తన అత్త అదేవిధంగా వాళ్ళ కుటుంబం పైన ఒక ఆరోపణ వేసింది. ఈ ఆరోపణ ఏంటిదంటే, వాళ్ళ కుటుంబ సభ్యులు అనంట చర్చికి వెళ్ళమని, యేసుక్రీస్తు నమ్ముకోమని, అదేవిధంగా దాన్ని మార్చుకోమని ఫోర్స్ చేస్తున్నారు అని తాను ఈ విధంగా మాట్లాడడం అనేది మనము చూస్తున్నాము. ఈ ఆరోపణతో తాను పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ అత్త పైన, అత్తతో పాటు వాళ్ళ ఆడబిడ్డ పైన కూడా తాను కేసు వేయడం అనేది జరుగుతుంది. అయితే నేను డైరెక్ట్గా మీకు వీడియో చూపెడతాను తను ఏం మాట్లాడారో. ఇది ఛత్తీస్గఢ్లో దుర్గ్ అనే ప్రాంతంలో జరిగిన ఒక సంఘటన. ఇది సాహు ఫ్యామిలీలో జరిగిన ఒక సంఘటన. So let's start the video.
इन्हीं समझते हैं। जी क्या नाम आपका?
खेमलता साहू।
जी खेमलता जी, क्या हुआ सारा विषय, क्या वाकया है, क्यों आप लोग यहाँ पर पहुंचे, जरा बता विस्तार से।
हम लोग थाना इसीलिए आए हैं कि मेरी सास और ननद ना वो क्रिश्चियन धर्म को अपनाई है और हम लोग को मतलब हमेशा प्रताड़ित करते रहती है कि हाँ क्रिश्चियन में आ जाओ, ये करो वो करो, पूजा नहीं करना या पूजा करो तो तोड़ फोड़ करती है, तुलसी चौरा को तोड़ दी है और ऐसे बहुत सा है और मारने वारने की धमकी देती है, जान से मारने की धमकी देती है।
जी क्या कहती है? जान से मार दूंगी कहती है।
हाँ, और कई बार मारने की कोशिश भी की है मेरी देवरानी और मेरे देवर को, मारी भी है। और 4 से 5 बार हो गया हम लोग अंडा थाना में आके रिपोर्ट लिखवाते हैं, पर थाने वाले लोग आपसी मामला है घर पे निपटो बोलते हैं। हाँ।
तो आपको चर्च जाने के लिए कहती हैं, आप कभी चर्च गए क्या उनके साथ?
नहीं, कभी नहीं गए मैं।
और इसी बात से वो गुस्सा हो जाती हैं कि आप उनकी बात नहीं मानते?
हाँ हाँ।
ठीक है, तो आपके जो पतिदेव हैं, देवर हैं, उन लोग क्या कहते हैं?
नहीं, मेरी ननंद और सासू माँ बस जाती है और देवर और मेरे हस्बैंड है वो मतलब नहीं जाना है, ये सब चीज ऐसा कुछ नहीं करना है, ऐसे करके बोलते हैं उन लोग।
ఫ్రెండ్స్, ఒకవేళ మీరు నా వీడియో కంటిన్యూగా చూస్తూ ఉంటే కొద్ది రోజుల క్రితము నేను ఒక వీడియో మీకు పంపించాను. అక్కడ కూడా ఒక మహిళ ఈ ప్రాబ్లంతోనే ఫేస్ అవుతుంది అని నేను ఒక వీడియో మీకు పంపించాను.
అక్కడ కూడా ఆ మహిళ చెప్పిన మాట ఏంటిదంటే, నా భర్త అదేవిధంగా వాళ్ళ అత్త ఇద్దరు కలిసి వీళ్ళ మత మార్పిడి చేయాలని చూస్తున్నారు. ఒకవేళ ఇలా చేస్తే వాళ్ళపైన 5 నుండి 14 లక్షల వరకు ఇస్తారని ఆ విధంగా ఆరోపించింది. ఒక ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి తన భర్తను అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులను అరెస్ట్ చేపించడానికి సో ఒక ఫేక్ వీడియో క్రియేట్ చేసి తను యూట్యూబ్లో పెట్టడం అనేది మనం చూసాము. సేమ్ టు సేమ్ ఈ మధ్యలో కూడా ఈ వీడియోలో మనము చూడబోతున్నాము. తను ఆరోపించిన మాట ఏంటిదంటే, వాళ్ళ అత్త వాళ్ళంట ఆమెను పూజ చేయనీయరంట. పూజ ఎక్కడైతే వీళ్ళు సత్సంగ్కి వెళ్తారో లేకపోతే పూజలు గుడికి వెళ్తారో అలాంటి ప్రాంతంలో పోనీయరంట. కేవలము మీరు ఇంట్లోనే ఉండాలి, ప్రార్థన చేయాలి, చర్చికి వెళ్ళాలని ఫోర్స్ చేస్తున్నారట. ఇది ఎక్కడ కూడా జరగదండి ఇలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ క్రిస్టియన్ ఫ్యామిలీ కూడా ఒక హిందూ మహిళను పెళ్లి చేసుకోవడం అనేది 99% జరగదు. అది ఒకవేళ లవ్ మ్యారేజ్ ఉంటే ఏమైనా అవ్వచ్చేమో, కానీ 100% మాత్రము ఇలాంటి పెళ్ళిళ్ళు అనేది జరగవు. ఒకవేళ యాజ్ it ఈస్గా తను ఆరోపించిన ప్రకారంగా జరిగిన తంగా నమ్ముకోమని చెప్పాడు. కావాలంటే ప్రచారము చేస్తాము, వాళ్ళు అంగీకరిస్తే అంగీకరిస్తారు, లేకపోతే లేదు. అంతేకాని బలవంతంగా మాత్రం ఎవరిపైన రుద్దరు. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా కూర్చొని మాట్లాడడం అనేది మంచిది. కానీ ఇదే గనక అబద్ధమైన ఆరోపణలు ఉన్నాయంటే గనక వెనకాల ఒక పెద్ద ప్రొపగాండా కావచ్చు. ఎందుకంటే ఇలాంటి కేసెస్ చాలా జరుగుతున్నాయి. ఇంకొక కేసు కూడా జరిగింది. ఇది ఇండోర్లో జరిగిన ఇన్సిడెంట్. నేను అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి విషయాన్ని మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. తను ఎంత కరెక్ట్ చెప్తుందో ఎంత రాంగ్ చెప్తుందో అనేది మీకు బాగా తెలుసు. సో కాబట్టి మీరు కామెంట్స్ ఇవ్వడం అనేది చాలా important. God bless you all. Have a great day.